కురుమ, యాదవులు, గొర్రెలు, మేకలు పెంపకదారుల సంక్షేమానికి ప్రభుత్వాలు పాటుపడాలి అని అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, లింగమంతుల స్వామి గట్టు జాతర అధ్యక్షులు పోలేబోయిన నర్సయ్య యాదవ్ కోరారు. జనాభా ప్రాతిపదికన యాదవులకు నియామక పదవులు కేటాయించాలి అని, స్థానిక సంస్థల ఎన్నికల్లో సముచిత స్థానం కల్పించాలి అని వారు కోరారు. అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కూసుమంచిలో పాలేరు నియోజకవర్గ స్థాయి యాదవులు, గొర్రెల పెంపకదారుల సమస్యల పరిష్కారానికి సమావేశాన్ని నిర్వహించారు. కురుమ, యాదవుల సమస్యల పరిష్కారాన్ని నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహించి జిల్లా స్థాయిలో భారీ సమావేశాన్ని నిర్వహించనున్నట్లు నాయకులు ప్రకటించారు. జిల్లాలోని మంత్రులను కలిసి ఈ సమస్యలపై వినతి పత్రాలు ఇవ్వాలి అని తీర్మానించారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా యాదవులకు న్యాయం చేయాలి అని, లేనిచో ఐక్యంగా యుద్ధాన్ని చేస్తామన్నారు. సమావేశంలో అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య, యువజన అధ్యక్షులు చిత్తూరు సింహాద్రి యాదవ్, వివిధ రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, విభాగాల రాష్ట్ర నాయకులు వాగ్దాని పుల్లారావు, టీపీసీసీ సభ్యులు నాగ సీతారాములు, పుచ్చకాయల వీరభద్రం, చంద్రకాని రమణ, చేతుల నాగేశ్వరరావు, లిక్కి కృష్ణారావు, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు మర్యాద సైదులు, కనకబండి విజయలక్ష్మి, వేల్పుల సుశీల, సోమనబోయిన లింగయ్య, నూకల సైదులు, పొదుల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రేపు ఎంపీపీ జడ్పీటీసీలు ఇవ్వాలని చెప్తా ఉన్నాం. అవసరమైతే జడ్పీటీసీ జడ్పీ చైర్మన్ కావచ్చు, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావచ్చు, ఎమ్మెల్సీ కూడా ఇవ్వాలని మొన్న కూడా కలిసినప్పుడు మన సింహాద్రి అన్న అడిగిండు. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలలో పోయాం. సీనన్న సానుకూలంగా స్పందించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తప్పనిసరిగా నేను మాట ఇచ్చాను, మాట ప్రకారంగా మీ యాదవులకు న్యాయం చేస్తా అని చెప్పి 2వ తారీఖు మొన్న 2వ తారీఖున కలిసి వినతి పత్రం ఇచ్చాం. రేపు తుమ్మల గారికి ఇస్తాం, బట్టి గారికి ఇస్తాం. ఇదే నియోజకవర్గ స్థాయి సమావేశాలు పెడదాం. స్థానిక సంస్థల్లో ఈ పాలేరు నియోజకవర్గం నుంచి 25 నుంచి 30 మంది సర్పంచులు కావాలని, ఎంపీటీసీలు కావాలని, ఇక్కడ కూడా మరింత మనకి యాదవులు ఉన్నారు ఇక్కడ కానీ తిరుమలపాలెం జడ్పీటీసీలు కూడా మనకి ఎక్కడో ఒకటో రెండో జడ్పీటీసీలు ఇవ్వాలని మరి మళ్ళీ కూడా మేము మంత్రులు కలిసి మరి యాదవుల సమస్యల కోసం మరి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అతీతంగా ఉన్నా కూడా యాదవ సంఘం గురించి ఒక ఐక్య వేదిక మీద తీసుకొచ్చినటువంటి ఆ ముందున్నటువంటి రహదారులకు ముందుగా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
రెండవ పెద్ద జాతరగా పేరొందిన గొల్లగట్టు పదవులు రాకపోతే రోడ్డు ఎక్కి ధర్నా చేయాలని కూడా మేము సిద్ధపడుతున్నాం అఖిల భారత యాదవ సభన.
పెంపకందారుల సమస్యల కొరకు జరుగుతున్నటువంటి మనకి ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి అఖిల భారత యువజన అధ్యక్షులు సింహాద్రి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మన ఈ సంఘాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి సంఘ అధ్యక్షులు చిలకల వెంకటనరసయ్య గారికి, అదేవిధంగా యాదవ్ అంటే ముందు ఖమ్మం జిల్లాలో గుర్తొచ్చేది ఎవరైనా ఉన్నారంటే మన డిసిసిబి డైరెక్టర్ ఖమ్మం జిల్లా యాదవ్ టైగర్ అని చెప్పుకుంటాము. ఎందుకంటే నేను ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నేను కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక సమావేశాలకు హాజరైనాను. అక్కడ అక్కడ అనుకునేవాళ్ళు మీ యాదవే అని చెప్పైతే నన్ను యాదవ్ అని చెప్పేవాళ్ళు, అన్న మల్లిబాబు అనే వ్యక్తి బాగా తిరిగేవాళ్ళు అని చెప్పుకునేవాళ్ళు. వారికి మల్లిబాబు యాదవ్ గారికి, అదేవిధంగా
మన యాదవ సంఘ పెద్దలందరికీ, పాలేరు నియోజకవర్గం యాదవ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు. మరి ఇప్పుడు యాదవ్ బిడ్డలు ముఖ్యమంత్రులు చేసిన సందర్భాలు కొండ చరిత్ర ఉండ యాదవ సంఘం. మరి ఈరోజు తెలంగాణలో పదవ వచ్చినప్పుడు యాదవ సంఘం గుర్తుకు రాదు, పదవ కాలం అయిపోయాక మళ్ళీ యాదవ సంఘం గుర్తుకొస్తుంది.
ఉద్యమాలు చేసినా ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కానీ ఆ రోజు గొర్రెల కాపుల యొక్క సమస్యలపైన ముందుకు పోయినందుకు అతని మీద కేసులు పెట్టి జైలు పాలైనా సరే నా తుది శ్వాస ఉన్నంత వరకు యాదవుల కోసం పనిచేస్తానని కంకణం కట్టుకున్నటువంటి అన్న మల్లిబాబు అన్న గారు కానీ,
సోదరీమణులకు నా నమస్కారాలు. అఖిల భారత యాదవ మహాసభకు గణనీయమైన చరిత్ర కలిగి ఉన్నప్పటికీ ఆర్థికంగా రాజకీయంగా వెనకబడడానికి గల కారణం మనలో ఐక్యమత్యం లేకపోవడం.
ఈ తెలంగాణ ప్రాంతంలో అత్యంత పెద్ద రిజర్వాయర్ అయినటువంటి పాలేరు నియోజకవర్గం, ఈ ఖమ్మం జిల్లాలో ఎంతో మంది రైతులకు అన్నం పెట్టినటువంటి పాలేరు రిజర్వాయర్ మీ యొక్క గడ్డ మీద ఉంది. మీరు నిజంగా ఏ విధంగానైతే నీళ్ళిచ్చి అందరికీ అన్నం పెట్టారో, ఈరోజు ఈ మొట్టమొదటిసారిగా ఈ 2025వ సంవత్సరంలో మొట్టమొదటి సమావేశం ఈ పాలేరు నియోజకవర్గం నుంచి స్టార్ట్ అవుతా ఉంది. ఈ నియోజకవర్గంలో స్టార్ట్ అయినటువంటి బహిరంగ సభ అది మునుముందు అన్ని నియోజకవర్గాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి 10 నియోజకవర్గాల్లో ప్రారంభమై ఒకే ఒక్క బహిరంగ సభ ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో కని విని ఎరుగని రీతిలో ఖమ్మం జిల్లాలో ఖమ్మం హెడ్ క్వార్టర్లో జరగబోతా ఉంది. ఆ కార్యక్రమానికి అంకురార్పణ మీ ముందే తొలిసారిగా ప్రారంభమైనది. ఈ కార్యక్రమం.
ఉంచుకుంటున్నారు, వాళ్ళు పైకి వెళ్తున్నారు. దానికి కారణం ఎవరు? వాళ్ళు కాదు, మనమే.
ముఖ్యంగా మన జిల్లాలో చూసుకున్నా మనం ఎంత ఐకమత్యంగా ఉన్నా మన దాన్నే చిచ్చులు పెడుతున్నారు, మననే 2-3 వర్గాలు చేస్తున్నారంటే మన ఐక్యత, మన తెలివి తక్కువతనమా, వాళ్ళ గొప్పతనం అనేది మేధావులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. మనం ఆలోచించుకోవాలి ముందు.
నీలో శక్తి దమ్మున్నంతకాలం, ఈ జాతి బిడ్డల యొక్క అండదండలు ఉన్నంతకాలం మనం ఎప్పుడు ఈ జనాల్లో ఉంటూ ఈ రాజకీయ పార్టీల యొక్క గుండెల్లో నిద్రపోతూనే ఉంటాం. అది ఏ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, నియోజకవర్గాల శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఈరోజు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఇవాళ సుధా శ్రీనివాసరెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి వ్యక్తి. వారి విజయంలో కాదు, ఈ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ విజయానికి అన్ని నియోజకవర్గాల్లో యాదవుల యొక్క మీటింగ్లు పెట్టినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు కూడా మీరు విమర్శ మీరు దూరం పెడుతున్నారంటే అది కూడా మీకు మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, ఈ జిల్లా మంత్రులకు హెచ్చరిస్తా ఉన్నాను. మీకు మంచిది కూడా చెప్పట్లే, హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే
యాదవులకి అందరూ టైగర్ అంటారు, నేనంట ఆరాధ్యుడు అంటాను. అంటే యువత అందరికీ ఆదర్శప్రాయుడు అన్న మేకల మల్లిబాబు యాదవ్ గారిని సాదరంగా జాతిని ఉద్దేశించి వారి అమూల్యమైన సందేశాన్ని క్లుప్తంగా కొద్ది టైం తక్కువ తీసుకొని ఇవ్వవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.
సర్దార్ శ్రీహరి కార్యాలయం పేరు పెడతాం. అది మన పేద విద్యార్థులు చదువుకోవడానికి మరి అందరం కూడా అది చేస్తాం. అది పెద్దల దృష్టిలో కూడా ఉన్నది. కాబట్టి కొద్దిగా టైం కోసమే చూస్తున్నాం తప్ప మరి చేతగాంతనం కింద లెక్క వేద్దాం కూడా ఈ సందర్భంగా మరి మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మరి గత ప్రభుత్వం గొర్రెలకి డీడీలు ఇచ్చారని శ్రీనివాస్ గారు చెప్పారు. విమర్శ కాదు, నేను ఎప్పుడు 2002లో టీడీపీ మండల అధ్యక్షుడిగా ఉండి కూడా ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను ధర్నా చేసినటువంటి వాడిని. మీ విమర్శ అనుకోవద్దు. మన డీడీలు తీసిన తర్వాత గత ప్రభుత్వం మన కురుమ యాదవుల్ని కోటీశ్వరులు చేస్తా అని చెప్పి డీడీలు తీపిచ్చి మరి ఫస్ట్ విడత గొర్రెలు ఇచ్చి రెండో విడత గొర్రెలు ఇవ్వకోకుండా కనీసం డీడీలు కూడా ఇంతవరకు ఇవ్వకోకుండా ఇబ్బందులు పెడతా ఉంటే ఇదే పెద్ద మనిషి ఎప్పుడైనా ఈ గొర్రెల డీడీలు ఆ ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఈ యాదవుల డీడీలు ఇవ్వండి లేకపోతే గొర్రెలు ఇవ్వండి అని మాట్లాడిండా మీరు ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కలవాలి, భట్టి గారిని కలవాలి, తుమ్మల నాగేశ్వరరావు గారిని కలవాలి, శ్రీనివాసరెడ్డి గారిని కలిసి మన సమస్యల మీద ఈ ముగ్గురు మినిస్టర్లకి వినతి పత్రాలు ఇవ్వాలి. వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత మన నియోజకవర్గ స్థాయి సమావేశాలు అయిన తర్వాత ఒక 50 నుంచి 1,00,000 మందితోటి ఖమ్మం హెడ్ క్వార్టర్లో మనం మీటింగ్ పెట్టాలని చెప్పేసి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి మేము ముందు పెడతా ఉన్నాను. దానికంటే ముందు పెద్దలు కలవాలని మొన్న 2వ తారీఖు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసాం.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రేపు ఎంపీపీ జడ్పీటీసీలు ఇవ్వాలని చెప్తా ఉన్నాం. అవసరమైతే జడ్పీటీసీ జడ్పీ చైర్మన్ కావచ్చు, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావచ్చు, ఎమ్మెల్సీ కూడా ఇవ్వాలని. మొన్న కూడా కలిసినప్పుడు మన సింహాద్రి అన్న అడిగిండు, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలలో పోయాం. సీనన్న సానుకూలంగా స్పందించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తప్పనిసరిగా నేను మాట ఇచ్చాను, మాట ప్రకారంగా మీ యాదవులకు న్యాయం చేస్తా అని చెప్పి 2వ తారీఖు మొన్న 2వ తారీఖున కలిసి వినతి పత్రం ఇచ్చాం. రేపు తుమ్మల గారికి ఇస్తాం, బట్టి గారికి ఇస్తాం. ఇదే నియోజకవర్గ స్థాయి సమావేశాలు పెడదాం. స్థానిక సంస్థల్లో ఈ పాలేరు నియోజకవర్గం నుంచి 25 నుంచి 30 మంది సర్పంచులు కావాలని, ఎంపీటీసీలు కావాలని, ఇక్కడ కూడా మరింత మనకి యాదవులు ఉన్నారు ఇక్కడ కానీ తిరుమలపాలెం జడ్పీటీసీలు కూడా మనకి ఎక్కడో ఒకటో రెండో జడ్పీటీసీలు ఇవ్వాలని మరి మళ్ళీ కూడా మేము మంత్రులు కలిసి మరి యాదవ సమస్యల కోసం మరి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.